ఏపీ ఎన్జీఓ నూతన అధ్యక్షుడిగా జక్కుల మాధవ్, సెక్రటరీ రవికుమార్ ఏకగ్రీవంగా ఎంపిక. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎన్జీఓ కార్యాలయంలో అనంతపురం జిల్లా ఏపీ ఎన్జీఓ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జక్కుల మాధవ ఏపీ ఎన్జీఓ అధ్యక్షుడిగా ఎంపిక కావటం జరిగింది. అదేవిధంగా ఏపీ జిల్లా సెక్రటరీగా రవికుమార్ ఏకగ్రీవంగా ఎంపిక కావటం జరిగింది. ఈ సందర్భంగా మాధవ్ ఏపీ ఎన్జీఓ జిల్లా అధ్యక్షుడిగా, ఏపీ ఎన్జీఓ జిల్లా సెక్రటరీ రవికుమార్, పెనుబోలు శంకర్ తదితరులు మాట్లాడుతూ ఏపీ ఎన్జీఓ ఎన్నికల సందర్భంగా నేడు జక్కుల మాధవ జిల్లా అధ్యక్షుడిగాను, ఏపీ ఎన్జీఓ సెక్రటరీగా రవికుమార్ ఏకగ్రీవంగా ఇతర కమిటీ సభ్యులు సైతం ఎన్నిక కావటం జరిగిందని, రానున్న రోజుల్లో ఉద్యోగుల సమస్యలపైన ప్రభుత్వంతో నిరంతరం సంప్రదింపులు, అవసరమైతే ధర్నాలు చేస్తామని ఏపీ ఎన్జీఓ నూతన అధ్యక్షుడు జక్కుల మాధవ్, ఏపీ ఎన్జీఓ సెక్రటరీగా ఎంపికైన రవికుమార్ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎన్జీఓ సభ్యులంతా పాల్గొన్నారు.
సార్, మా పేరు జక్కుల మాధవ. నేను ఈరోజు అనంతపురం జిల్లా ఏపీఎన్జీఓ జిల్లా అధ్యక్షుడిగా నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. సో గతంలో ఉన్నటువంటి body three three years complete అయినందువల్ల ఆ బాడీ కంప్లీట్ అయిపోయింది, టర్మ్ అయిపోయినందువల్ల ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. సో ఈరోజు నామినేషన్ వేయడంలో భాగంగా దాదాపుగా మన పది తాలూకాలు ఉన్నాయి. ఇక్కడ పది తాలూకాల అధ్యక్ష కార్యదర్శులు, వారి కార్యవర్గ సభ్యులు, మరి అదేవిధంగా మహిళా ఉద్యోగులు భారీ ఎత్తున ఈరోజు వేలాది మంది తరలి వచ్చి మరి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు భారీ ఎత్తున ర్యాలీగా తరలి రావడం జరిగింది. మరి అందరూ కూడా ఈ పది తాలూకాలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఒక ఒక యూనిటీగా మరి వచ్చి ఈరోజు ఎక్కడ కూడా ఒక యూనిటీకి మారిపోయారన్నటువంటి మరి అనంతపురంలో ఈరోజు ఈ విధంగా మరి అందరూ కూడా కలిసి మరి ఈరోజు మేమంతా ఒకటే అన్నటువంటి ఒక దీంట్లో రావడం అనేది ఒక మంచి కారణం, మంచి ఒక శుభ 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 సూచకం అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఒక పక్కన మాకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుంచి పన్నెండవ పిఆర్సీ రావాలి, మరి కమిటీ కూడా వేయలేదు ఇంతవరకు. మరి అదేవిధంగా మూడు డిఎల్ రావాలి. మరి అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్లో చూసినా కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో కూడా ఖాళీలు ఉన్నాయన్నీ కూడా మరి ఒక్క ఒకరు చేసే పని దాదాపుగా ఖాళీలు ఉన్నందువల్ల నలుగురు చేసే పని ఒక ఉద్యోగి చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఎట్లా అంటే గినా ప్రభుత్వం భయంకరమైనటువంటి ఆ వర్క్ ప్రెజర్స్తో నిజంగా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు చేసినటువంటి ఉద్యోగులకు ఆ టెన్షన్లతో మరి బీపీలు షుగర్లు తెచ్చుకుని వాళ్ళ వాళ్ళ ఇవి కూడా వాళ్ళ ఆరోగ్యాలు కూడా పాడయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి, మరి ఉపాధ్యాయుడు అయితేనేమి, మరి పెన్షనర్లు అయితేనేమి, కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అయితేనేమి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయితేనేమి, ఈ రోజు అందరూ కూడా మా ఏపీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ అన్న వైపు చూస్తున్నారు. ఎక్కడ ఏ జిల్లాలో మరి ర్యాలీలు జరిగినా కూడా మా ఏ జిల్లాలో కూడా మా పర్యటనకు మా రాష్ట్ర అధ్యక్షుడు వస్తే ఆ రోజు తండోపు తండోలుగా మరి అధికారుల మరి ఉద్యోగులందరూ వస్తున్నారు. ఓ పక్కన ఆర్టీసీ ఎంప్లాయీస్ తీసుకుంటే ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఏది సమస్య ఉన్నా కూడా మా సమస్యలన్నీ కూడా ఒక ఏపీఎన్జీఓ నాయకత్వంలోనే పరిష్కారం అవుతాయి అని చెప్పి ఈరోజు అందరూ కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు భయంకరంగా బ్రహ్మరథం పడుతున్నారు. మరి అదేవిధంగా ఏ సమస్యలు ఉన్నా కూడా మా ఏపీఎన్జీఓ నాయకత్వం, మా రాష్ట్ర సాగరన్న గారి నాయకత్వంలో అంతా కూడా మేము ముందుకెళ్ళి అన్నీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నేను ఎన్జిఓ ప్రెసిడెంట్గా మరి నామినేషన్ వేశాను. మరి అందరికీ కూడా మేము అందుబాటులో ఉంటూ మా జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లు అందరికీ కూడా అందుబాటులో ఉండి వారికి సర్వీస్ చేయడానికి నాకు ఈరోజు అవకాశం ఇచ్చారు. కాబట్టి నేను దానికి కట్టుబడి ఉండి అందరికీ కూడా మరి నేను అందుబాటులో ఉండి అందరికీ కూడా సహకారం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. Thank you.
Media మిత్రులకు నమస్కారం. ఈరోజు ఏపీఎన్జీజీఓ అనంతపురం జిల్లా ఎలక్షన్స్ నామినేషన్ కార్యక్రమం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు నేను ఏ రవికుమార్ అనే వ్యక్తిని జిల్లా సెక్రటరీగా నామినేషన్ వేశాను. ఈరోజు అనంతపురం జిల్లా మొత్తానికి ఉద్యోగ ఉపాధ్యాయుల కమ్యూనిటీల అందరికీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి అందరికీ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎల్లవేళలా ఉద్యోగులకి అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట సుఖాలని ఎప్పుడు పాలు పంచుకుంటూ వాళ్ళకి అందుబాటులో ఉంటానని ఈ రకంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much. ఇప్పుడు అవన్నీ లాస్ట్లో ఇస్తారు.
నా పేరు పి శంకర్ నారాయణ. నేను ఉమ్మడి అనంతపురం జిల్లా ట్రెజరీ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నా. మన ఈరోజు అనంతపురం జిల్లా ఎన్జిఓ అసోసియేషన్ ఎలక్షన్ జరుగుతున్నది. అందులో భాగంగా మా మాధవ అన్న గారు ప్రెసిడెంట్గా మరియు మా రవి అన్న సెక్రటరీగా వారి ఆధ్వర్యంలో దాదాపు ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా నామినేషన్ వేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి పొరపచ్చాలు లేకుండా అందరూ కట్టుకలిసి ఒకే నామినేషన్ జరిగింది. ఈ ఒకే నామినేషన్తో దాదాపు విత్డ్రాల్ టైం కూడా అయిపోయింది. ఇంకా డిక్లరేషన్ అయితే ఒకటి ఉంది. ఒకే నామినేషన్ పడడం వల్ల ఇంకా ఒకే ఎన్నిక కాబట్టి ఐదు నిమిషాల్లో ఎన్నిక కూడా జరిగిపోతుంది. డిక్లేర్ చేస్తాను. Thank you.
Srinivasarao గారు ఎన్నికల అధికారిగా, అదేవిధంగా కడప జిల్లా కార్యదర్శి నిత్యపూజ గారు మరి ఎన్ని అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్గా, అదేవిధంగా పరిశీలకులుగా మరి ఎన్జీఓ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ప్రసాద్ అన్న గారు వివరించడం జరిగింది. ఈ ఎన్నికల్లో మరి అనంతపురం జిల్లా అధ్యక్షులుగా మరి జె మాధవ గారు, అదేవిధంగా కార్యదర్శిగా రవికుమార్ గారు, జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా చంద్రమోహన్ నేను ఈరోజు ఎన్నికల్లో మరి ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్నాం. మరి ఈరోజు జిల్లాలోని మరి ఉద్యోగ ఉద్యోగుల అన్ని శాఖల ఉద్యోగులకు సంబంధించి మరి సమస్యలు అనేకం ఉన్నాయి. ఏ ఏ సమస్య వచ్చినా కూడా మరి కొత్తగా మేము ఎన్నిక కాబోతున్నాం. మేమందరము కంకణబద్దులై పూర్తిగా మరి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, మరి ఈరోజు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా మరి పిఆర్సీ రావాలా, మరి పిఆర్సీ సంబంధించి కొత్త మరి కమిటీ కూడా మరి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరుతూ, మరి పెండింగ్ బకాయిలు కూడా వెంటనే వీలైనంత తొందరలో పరిష్కారం చేస్తారు. మరి మరి గత ప్రభుత్వంలో బకాయి పడ్డ ముప్పై వేల కోట్ల కోట్ల రూపాయల్లో మరి పన్నెండు వేల కోట్ల రూపాయలు మరి మరి ఈరోజు ప్రభుత్వం ఉద్యోగులు చెల్లించడం జరిగింది. మిగతా సమస్యలు కూడా అతి త్వరలో పరిష్కారం ప్రభుత్వం చేస్తారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మరి జిల్లాలోని ఉద్యోగులందరికీ మరొక ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను.